నిజమైన భక్తుడు అంటున్నాడు, ఎవరు లేరు నాకు ఇళ్ళలో. ఒక ఆమె గారు అంది, అయ్యగారు మీకు చాలా మంది శత్రువులు ఉన్నారంది. ఎవరున్నారట? శత్రువులు ఉన్నారు, నువ్వంటే కోపంతో ఉన్నవారు ఉన్నారు. అవును, నిజం మాట్లాడేవాడికి అందరూ శత్రువులే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవారికి అందరూ శత్రువులే. ఇంట్లో భార్య శత్రువు అవుతుంది, ఇంట్లో భర్త శత్రువు అవుతాడు, కన్న పిల్లలు శత్రువులు అవుతారు, బంధువులు శత్రువులు అవుతారు, మీరు కూడా శత్రువులు అవుతారు. ఉన్న మాట ఉన్నట్టుగా మాట్లాడితే, ఉన్న వాక్యం ఉన్నట్టుగా చెబితే మీరు కూడా శత్రువులు అవుతారు. ఏలియా ఉన్న మాట ఉన్నట్టుగా మాట్లాడితే అందరూ శత్రువులు అయిపోయారు, ఒక్కడే నిలిచాడు యెహోవా పక్షాన ఏలియా. అందుకే జీవము కలిగిన దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి అద్భుతాన్ని చేశాడు. అబ్బాయి, నువ్వు ఒంటరివాడు కావురా, నువ్వు ఒంటరివాడు కావు అని నిరూపించడానికి అద్భుతం చేయగా, ఆశ్చర్యకార్యం చేయగా అప్పుడున్న ఇశ్రాయేలు యెహోవాయే నిజమైన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రజలారా, చాలా చాలా ప్రాంతాల్లో చాలా విధాలుగా ఉన్న మాట ఉన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు శత్రువులు ఎదురవుతారు. ఆ శత్రువుల చేతిలో నుంచి విడిపించబడలాగున, రక్షించబడలాగున బలంగా మీరు ప్రార్థన చేయాలి. బలంగా మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మీరు బలంగా ప్రార్థన చేస్తారో దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తాడు. ఏం చేస్తాడా? ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యేసయ్య అద్భుతాలు చేసే దేవుడు. ఏ దేవుడట? అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి కల్పనా కథలు చెప్పడం నేర్చుకోకండి. మనుషులను ఆకట్టుకోవడానికి లౌకికమైన మాటలు చెప్పడం నేర్చుకోకండి. మాయ మాటలు చెప్పడం నేర్చుకోకండి. అనుకూలమైన మాటలు చెప్పడం నేర్చుకోకండి. నష్టపోతారు మీరు. ఎందుకంటే మీరు ఈ మాయ గొర్రెలు తీయని మాటలకే లొంగిపోతారు. అందుకే మా పాస్టర్లు కూడా మేము మెప్పు దెబ్బ తగలకుండా, ఎవరి సురుకు తగలకుండా మిమ్మల్ని ఆకట్టుకునే మాటలు మాట్లాడతారు. ఆ ప్రేమతో బాగుంటుందో, ఏమండి, ఆ ప్రేమ ఎంత బాగుంటుందో. అందుకే దేవుడి పిల్లలు ఒక మాట చూపించండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 12, 13, 14. ఉపదేశం మీద మనసు ఉంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము, నీ బాలులను శిక్షించుట. బా సరిగా చదవమ్మా, బిఈడి చేసినమ్మా.
నీ బాలురని శిక్షించుట మానుకొనకుము.
అది ఇందాకేమన్నా మానుకొనము, మానుకొనడం కాదు, మానుకొనకము.
బెత్తముతో వాని కొట్టిన ఎడల
బెత్తముతో వానిని కొట్టిన వాడు సావకుండును.
వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన ఎడల
బెత్తముతో వానిని కొట్టిన పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు ఎవరు?
పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు.
ఖండించేవాడు, గద్దించేవాడు, హెచ్చరిక చేసేవాడు, యథార్థమైన మాటలు మాట్లాడేవాడు, ఉన్న వాక్యం ఉన్నట్టుగా చెప్పేవాడు. ఐస్ గ్యాస్ కొట్టేవాడు కాదు. ఏమండి, రత్నకుమారం గ్యాస్ కొట్టాడు అనుకోండి, చిక్కుడుకాయ కాదు కోడి మాంసం పెడుతుంది, కోడి మాంసం కాదు ఫ్రైడ్ రైస్ పెడుతుంది, ఫ్రైడ్ రైస్ కాదు పలావ్ పెట్టేస్తుంది. ఈ అమ్మాయికి ఏమైనా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందంటే మంచి నీళ్ళు కూడా ఇవ్వదు. కుర్చీ తీసుకొచ్చి వరండా వేస్తారు, కూర్చోగా నీకు ఇక్కడే, ఇంట్లో కాదు. ఎందుకు? గ్యాస్ కొట్టలేదు కనుక. ఏం పట్టలేదు? ఎప్సిలో గ్యాస్ కొట్టానుకో ఉప్పు పోతుంది. గ్యాస్ కొట్టే మాటలు అందుకే మా పాస్టర్లు నేర్చారండి. ఆ మాయలో పడకండి, ఆ మాయలో పడకండి. అందుకంటే ఏమన్నాడు? బెత్తముతో వానిని కొట్టిన యెడల
పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు.
పాతాళమునకు పోకుండా వారి ఆత్మను నీవు తప్పిస్తావు. అందుకే ఇప్పుడు బెత్తంతో కొడుతున్నాడు. గత రాత్రి రానటువంటి వాళ్ళకి సంస్కారం లేదు, బోర్డు ఉండే. ఇంకొక రాత్రి మీరు చెయ్యరు అంటే శుద్ధీకరణ కూటం అంటే మీకు యావకులం అయిపోయిందా? సిద్ధపాటు కూటం అంటే మీకు ఏదో అల్లా తప్పగా ఉందా? దిద్దుబాటు నీకు అసహ్యము కదా అంటున్నాడు కీర్తనకారుడు. ఈ చెప్పరాలు వచ్చిన పర్లేదమ్మా, ఏం కత్తిస్తావు? తల్లి తల్లిగా తల్లిగా తీసుకో తల్లిగా, తమ్ముడు తీసుకో తమ్ముడు. ఈ తమ్ముడు ఈ తల్లి గారి మాటలతో నువ్వు ఎక్కడ పంపిస్తున్నావు? పాతాళములకు పంపిస్తున్నావు.
గ్యాస్ కొట్టి శాపములకు గురి చేస్తున్నావు. అందుకే అక్కడ ఏమంటున్నామా? ఉపదేశము పైన మనస్సు పెట్టు. దేనిపైన పెట్టాలి?
ఉపదేశం మీద మనసుంచుము.
ఉపదేశం మీద మనస్సు పెట్టాలి. దేని మీద పెట్టాలి మనం?
దేవుని వాక్యం.
నిజమేనా? దేవుని వాక్యం మీద మనసు పెడుతున్నామా? దేవుని వాక్యం మీద మనసు పెట్టేవారమైతే గత రాత్రి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మందిరంలోకి వచ్చి శుద్ధీకరణ కొట్టంలో ఏడ్చి ప్రార్థన చేసేవాళ్ళు. ఉపదేశం మీద మనసు పెట్టేది కనుక మంచాల మీద పట్టు పరుపు పైన పొర్లిన నీవు ఆ మట్లో పెడతా. ఏమట్లో? ఆ మట్లోనే. దేవుని పిల్లారా, ఆయన రాకడ సమీపంగా ఉంది. ఇక మారు మనసు పొందలేని వాళ్ళు మారు మనసు పొందండి, రక్షణ తీసుకోనండి. రక్షణ శాశ్వత కాలం ఉంటుంది. రక్షణ పొందినటువంటి వాళ్ళని చిన్న చిన్న తప్పులు చేసి భూలోకంలో సెత్తకొట్టి నలకొట్టి తీసుకుపోతాడు. రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే, బాప్తిసం తీసుకోకపోతే వదిలేస్తాడు. తిరుగు. అందుకని పరిశుద్ధుడి పరిశుద్ధుడిగా ఉండలేము, పాపాత్ముడు పాపాత్ముడిగా ఉండలేము. నీ బాధ్యత ప్రకారం వాక్యం చెప్పు. అలాగ ఉన్నారనుకో ఉన్నాయి. ఎందుకు? ఒకరోజు తీర్పు ఉంది, తీర్పు. మరి మీ పాస్టర్ తెలియదా నీ తీర్పు? తెలుసు. తెలుసు కానీ లోకంలో బతకాలిగా. ఈ బతకడం కోసం బైబిల్ పట్టుకుని, ఏమంటే ఈ బతకడం కోసం బైబిల్ పట్టుకుని పద్మక్క అక్క అక్క అనేటప్పటికి ఈ ఉబ్బుపోయి ఇంట్లో తీసుకెళ్ళి కుర్చీ వేసి కూర్చోబెట్టి బలం పెట్టి పంపిస్తారు. ఏమ్మా పద్మ గారు, గత రాత్రి ప్రార్థన నువ్వు తింటాకు వచ్చావా? ఎవరెంత మీకు అన్నానుకో, మొత్తం మాడిపోయి మాడిపోయి నాకు ఇవ్వలేదు కూడా చెప్తున్నాడు. అక్క అక్క అందరూ నన్ను నవ్వులు చేశారు, అందరూ నన్ను సులువుగా చేశారు. మళ్ళీ ఈ రత్నం వెళ్ళి అక్క వెళ్ళిపోయింది. ఇక అందరూ ఆనందం అయినప్పుడు ఏందమ్మా పద్మ గారు లేదంటే, ఇలాంటి ఏముంటుంది, నువ్వు అరిచావు కదా, నువ్వు లేదు కదా, నువ్వు తిట్టావు కదా, తిట్టానా అరిచానా, సరే అలాగే ఎందుకు పద్మ గారు వదలండి.
నువ్వు పలకరించదు. నా సేవకుడు వచ్చి వందనం చెప్తే పలకరించవా? పేర్లు పీకుతూ ఒక పీకు దేవుడు. అవును బాబు అయ్యగారు పోయి, అయ్యగారు పోయి. ఎప్పుడు అప్పుడు అంటారు మా మామయ్య అంటారు, ఏ ఇందాక అయ్యగారు వందనం చెప్తే చెప్పావా? అందుకే చచ్చిందని ఇంకెందుకు చెప్తావమ్మా? చచ్చిన బాబు ఇంకెందుకు చెప్తావు? పిల్లలు పోనీ, మరి ఫోన్ చేయాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దాకా అంతా ఎందుకు అంత రాకుండా చూసుకోండి అంటున్నా నేను. ఆ ఒక్కట రాకుండా, కీడు రాకుండా, ఆ శాపం రాకుండా క్రమంగా మర్యాదగా ప్రతి శనివారం, ప్రతి బుధవారం, ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకుని కట్టలు కట్టలు మోసుకెళ్ళండి. తట్టలు తట్టలు, బొట్లు బొట్లు, ఏంటి ఆశీర్వాదాలు. దేవుని స్తోత్రం. నా మందిరం నందు నివసించేవారు ధన్యులు. నా మందిరం ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. నా యందు భయభక్తులు గల వారి నిమిత్తం నీ దాచి ఉంచిన మేలెంతో గొప్పది. ఎవరి నిమిత్తం దాచాడు? భయము భక్తి కలిగిన వారి నిమిత్తం దాచాడు మేలులు. భయం లేకుండా, భక్తి లేకుండా, ఆదివారం గుడికి రాకుండా, శరీరం తీసుకోకుండా, రక్షణ పొందకుండా, బాప్తిసం తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళ కొరకు కాదు. ఆయన ఆకలి వస్తే నేను విడగొడతాను కదా, అయ్యగారు బాప్తిసం ఇవ్వండి, ఇది భయం. వెంటనే బాప్తిసం తీసుకోవడం భక్తి, బైబిల్ పట్టుకుని గుడికి రావడం, ఆయన శరీరం తింటూ, ఆయన రక్తం త్రాగటం, భయం భక్తి, ఇలాంటి వారి నిమిత్తమై ఆయన దాచాడు. ఏంటి? గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలు. ఆ దీవెన ఏంటో తెలుసా? ఆశీర్వాదాలు ఏంటో తెలుసా? మనొక ఆయన అన్నాడు, మైక్లో ప్రార్థన చేస్తే అంట, అయ్యగారు ఈ 35 సంవత్సరాల వయసులో ఒక్కరోజు కూడా హాస్పిటల్లో పడుకోలేదా? ఒక్కరోజు కూడా నేను హాస్పిటల్లో పడుకోలేదు. ఈ 35 సంవత్సరాల వయసులో నేను నిన్న ఆలోచిస్తున్నా, నిన్న ఆలోచన ఎందుకో వచ్చింది. చాలామంది టైఫాయిడ్ జ్వరం వచ్చి మంచాల మీద పడి హాస్పిటల్లో పడి అయ్యా అయ్యా అని ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తారు. నేను అనుకున్నా, ఇలాంటి టైఫాయిడ్ జ్వరం నాకు వస్తే మీరు ఒక్కరు రారు, మీరు వస్తారా? ఏమంటే కరోనా వస్తే అనకూడదు, ఒక్కరు రావా? వచ్చారా? అమ్మో నాకు వస్తుందేమో. అక్కడికి వచ్చిందంటే పరుగు
ఎవరికి చెప్పారు? చెప్పలేదు.
కొలస్తులు ఎవరు చెప్పరా?
తెలియదు మాకు.
తెలీదు. అప్పుడు చూసారు అబద్ధం.
అబద్ధం కాదు.
ఇన్ని ఆ కరోనా టైంలో ఇంతకాలం ప్రార్థన ఎందుకు జరగలేదు, అయ్యగారు ఎందుకు రాలేదు, మైక్ ఎందుకు పెట్టలేదు, మేము గుడికి ఎందుకు వెళ్ళలేదు, ఆలోచన ఉందా?
లేదు. దేవుని ప్రజలారా, అందుకే ఆయన అన్నారు, ఒక ఆమంది అయ్యగారు మీకు ఎందుకు రానిస్తాడండి యేసయ్య? మీ దేనికి రాజీ పడరు, దేనికి రాజీ పడరు. దేవుడి మీద ఆధారపడ్డారు కనుక దేవుడే మీకు రక్షణ కవచం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొర్దెకైని కాపాడే దేవుడు మనం కాపాడ్డా? షద్రకు మేషాకు అబేద్నెగోలను రక్షించింది మనం రక్షించడా? మనలో వాళ్ళకున్న రోషం ఉందా? తెచ్చుకోండి, రోషం తెచ్చుకోండి. వాళ్ళకున్న రోషం మనలో ఉంటే వాళ్ళని మొర్దెకైకి ఉంగరం పెట్టి అధికారం ఇచ్చాడు. హామాను ఇంటిపై అధికారం ఇచ్చాడు. బానిసగా ఉన్న మొర్దెకై తీసుకెళ్లి సింహాసనం ఎక్కించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు బానిసలుగా ఉన్నారు బబులోను సామ్రాజ్యంలో, వాళ్ళు కుర్చీలేసి కూర్చోబెట్టి అధికారం ఇచ్చాడు. ఈయన దేవుడే నిజమైన దేవుడని సాక్ష్యం చెప్పారు. మరి మనం మన సాక్ష్యాన్ని బట్టి, మన ప్రవర్తన బట్టి ఎవరన్నా మారుతున్నారా? మారండి, రోషంగా బ్రతకండి. ఏం బతకాలమ్మా రాహేలమ్మ? మా నాన్న పిలిచాడండి, మా అయ్యండి, మా అయ్యండి, మా అయ్యండి, మా అయ్య పిలిచాడండి, ఏదో ఉపలం ఏదో పెడతాడంటండి, మా అయ్య పిలిచాడండి, పరుగు, మా అన్నయ్య పిలిచాడండి, మా అన్నయ్య అండి, చదియో బయలుదేరు, అత్తమ్మ బయలుదేరు, అటు బయలుదేరు, నీసు బుర్ర వెళ్ళిపోతున్నాం. ఏంటి వాళ్ళ లోక సంబంధంగా చేస్తున్న కార్యక్రమాలు పాలి భాగస్తులు అవడానికి అప్పుడు దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నావు కదా, దేవుని ఆత్మను బాధ పెడుతున్నావు కదా. ఆ వాళ్ళు బాధపడతారండి, మా అన్నయ్యలు బాధపడతారండి, మా అమ్మలు బాధపడతారండి. అంటే నీకు ఒక ప్రాణం పెట్టిన దేవుడు బాధపడినా పర్వాలేదు, కానీ ఈ క్షణికమైనటువంటి వాళ్ళు బాధపడకూడదా? అందుకే దేవుని ఆత్మను దుఃఖపరచుకుడి. ఏమన్నాడు ఎఫెసీ పత్రికలో? దేవుని ఆత్మను దుఃఖపరచుకుడి. శనివారం ప్రార్థన రాలేదు, మీరు దేవుని ఆత్మను దుఃఖపరచుకోలేగా? దేవుని ఆత్మ దుఃఖపరిచే వారు ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందలేరు కనుక దేవుని ఆత్మను దుఃఖపరచనయ్యా, దేవుని ఆత్మను.